మేడం నమస్తే అండి. అసలు ఏదైతే చంద్రబాబు గారు వచ్చాక రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేశాడు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే బాగుంది, ఈ రోజున చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ రాష్ట్రాన్ని అప్పులు లేకుండా నడపలేకపోతున్నారు రాష్ట్రాన్ని అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా చంద్రబాబు వచ్చాకే అప్పుల పాలు అయిపోయిందా మన రాష్ట్రం, లేక గతంలోనే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అప్పుల పాలైందా?
అప్పుల పాలనేది జనాలు చూస్తూనే ఉన్నారండి, తెలుస్తుంది. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం అనేది మనం చూస్తూనే ఉన్నాము. గతంలో అప్పుల పాలు, ఇప్పుడు అప్పుల పాలు అనేది ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మహిళలకి ఎలా అండగా నిలబడి, వాళ్లకు అండగా నిలబడి అన్ని పథకాలు వదిలేసి, ఈరోజు మన ప్రభుత్వం వచ్చినాక గత ప్ర- మన ఎలక్షన్కి ముందు ఏ హామీ అయితే సూపర్ సిక్స్ అని ఆయన చెప్పారో ఆ సూపర్ సిక్స్ పథకాలన్నీ అమల్లోకి తీసుకొచ్చారు. అన్నా క్యాంటీన్ అని చెప్పారు, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. తల్లికి వందనం అని చెప్పారు, తల్లికి వందనం ఓపెన్ చేసి ప్రతి పిల్లలకి, ఒక పిల్లకి కాదండి ముగ్గురు పిల్లలకి అని చెప్పారు, ముగ్గురు పిల్లలకి అన్న తల్లికి వందనం ఇచ్చారు. అలాగే మొన్న వీళ్ళకి పింఛను నాలుగు వేలు అని చెప్పారు, పింఛను కూడా నాలుగు వేలు పెంచారు. ఏడు వేలు పింఛను ఇస్తానన్నాను రాగానే ఏడు వేలు పింఛను కూడా ఇచ్చేశారు. అలాంటి మంచి మంచి పథకాలు ఆయన రాగానే ఇచ్చినప్పుడు ప్రజలకి ఇక్కడ ఇంకా అప్పు ఎక్కడ ఉండిద్దండి? గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేస్త నెరవేరుస్తారని చెప్పి పెన్షన్లు ఇస్తానని, అవి ఇస్తానని, ఇవి ఇస్తానని చెప్పి వాళ్ళు ఒక పెన్షన్కి నా గత నాలుగు సంవత్సరాలు చేసి వాళ్ళు విడతలు విడతలుగా చేశారు. అలాంటి వాళ్ళు వాళ్ళు చేశారు అప్పులు. ఈ ప్రభుత్వంలో అప్పులు ఎక్కడ ఉన్నాయి? ప్రజలు ప్రశాంతంగా బ్రతుకుతున్నారు, చూస్తూనే ఉన్నాం మనం. మళ్ళీ రీసెంట్గా మొన్ననే ఆగస్టు ఫిఫ్టీన్కి మహిళలకి ఫ్రీ బస్ అనేది వదిలారు. ప్రజ మహిళలు అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ప్రతి ఒక్కరూ హ్యాపీగా. ఇది మెయిన్ ఏంటంటే మధ్యతరగతి మహిళలకి మంచి ఉపయోగం, మంచి ఆలోచన. లెజనరీ లెజనరీ హీరో అంటే చంద్రబాబు నాయుడు గారు. అలాంటి మంచి ఆలోచన ఆయనకు ఉంది కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇప్పుడు చిరు వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళు బస్సులు ఎక్కి వెళ్ళాలి, ఆటోలు ఎక్కి వెళ్ళాలి, వెయిట్ చేయాలి, అలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మామూలుగా మనమే చూస్తాం, నార్మల్గా వాళ్ళు ఉంటారు ఆటోలకి, మేము మనం చూస్తున్నాం బస్ స్టాప్ దగ్గర నుంచుంటున్నారు, బస్సు రావట్లేదు, ఆటో రావట్లేదు, వెయిటింగ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఎంతో ప్లస్ అయింది అసలు. ఇప్పుడు వీళ్ళు వైసీపీ నాయకులు వీళ్ళు ఉంటున్నారు, వాళ్ళు డ్రామాలు క్రియేట్ చేస్తున్నారు, బస్సులోకి వెళ్ళి వీళ్ళు వీళ్ళే ఎక్కి వీళ్ళే క్రియేటింగ్ చేసుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఇవన్నీ వీళ్ళు క్రియేటింగ్ చేసేసి వైరల్ చేసుకుంటున్నారు. కానీ అదంతా ఒక ఇదండి, ఏం లేదు. కానీ
అంటే మేడం, చంద్రబాబు గతంలో ఎలక్షన్స్ రా ముందేమో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటూ సినిమాల రూపంలో వీడియోస్ వీడియోస్ తీసి చూపించాడు, పథకాలన్నీ గాలికి వదిలేశాడు. ఈ రోజున మహిళలకు ఉచిత బస్సు ఏదైతే ఇస్తున్నాడో దానిలో కూడా మహిళలకు వెన్నుపోటు పొడిచాడు చంద్రబాబు అని చెప్పి వైసీపీలో మాట్లాడుతున్నారు. నిజంగా మహిళలకి చంద్రబాబు వెన్నుపోటు పొడిచారా?
వెన్నుపోటు పొడిచింది మహిళలకి చంద్రబాబు నాయుడు గారు గారు కాదండి, వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు డోకరా కానీ ఏదైనా పథకం తీసుకొచ్చింది మహిళలకి చంద్రబాబు నాయుడు గారు. అది చంద్రబాబు నాయుడు గారే సాధ్యమైద్ది మహిళలకి ఏదైనా తోడుగా, అండగా, అన్నగా, ఒక తండ్రిగా నిలబడ్డానికి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవరికి సాధ్యం కాదు. ఇప్పుడు ఒక్క మాట చెప్పాలంటే నేను ఒక చిన్న లాజిక్, వర్షం పడుతుందంటే వర్షానికి మనం ఫస్ట్ ఏం పట్టుకుంటామంటే గొడుగు పట్టుకుంటాం మనం నీడగా. అది వర్షం మన మీద పడనివ్వకుండా ఉండడానికి మనం అడ్డంగా గొడుగు పట్టుకుంటాం. అలాంటిది చంద్రబాబు నాయుడు కూడా మన రాష్ట్రానికి, మనకి మనకి మన రాష్ట్ర ప్రజలకి ఆపద రాకుండా ఆయన ఒక గొడుగులాగా మనల్ని పట్టుకుంటున్నారు, ప్రజల్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అలాంటి ఆయన మమ్మల్ని వెన్నుపోటు ఎలా పొడుస్తారండి? అసలు ఇది సాధ్యమేనా ఎవరికైనా? ఆలోచించండి, చిన్న మైండ్, చిన్న ఒక లాజిక్ లాగా ఆలోచించండి, అంతే తప్ప.
అంటే మేడం, గతంలో జగన్మోహన్ రెడ్డి మహిళలకి పెద్దపీట వేశాను, టైం టు టైం సంక్షేమ పథకాలు అందరికీ అందించాను, ఒక మహిళ తన కాళ్ళ మీద స్వతహాగా నిలబడే శక్తి నేను అందించానని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
ఏ మహిళ నిలబడింది మొన్నటిదాకా? ఒక్క మహిళ కూడా నిలబడలా. గత ప్రభుత్వంలో ఏ మహిళ కూడా నిలబడలా. ఇప్పుడు స్టాండర్డ్గా నిలబడుతుంది మహిళ. ఈరోజు రేపు మన నెక్స్ట్ మంత్ కూడా మనకి పదిహేను వందలది ఓపెన్ అవుతుంది ఒక పథకం, సూపర్ సిక్స్లోది ఇంకో పథకం, అది కూడా మహిళా పథకం కూడా ఓపెన్ అవుతుంది.
అవునవును. మహిళలు.
ఇంకా అక్కడ ఏ మహిళ స్టాండర్డ్గా నిలబడింది? మన ప్రభుత్వంలో మహిళలు స్టాండర్డ్గా స్టాండర్డ్గా నిలబడా నిలబడారని మేము చెప్తున్నాం, అంతే తప్ప గత ప్రభుత్వంలో మాకేం జరగలేదు. ఇప్పుడే బాగా వీధిలోకి వెళ్తే, ఎక్కడైనా వెళ్తే కూడా మహిళల రెస్పాన్స్ చూడండి, ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ రెస్పాన్స్ బాగుంది. ఇప్పుడు పింఛన్ వెళ్తున్నాం, పింఛన్కి ప్రతి ఇంటికి వెళ్ళి మేము ఇస్తున్నాం, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఇస్తుంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నాలుగు వేలు అంటే అసలు ఎంత సంతోషంగా, ఎంత హ్యాపీగా తీసుకుంటున్నారు. బస్సుకైతే బస్సులో ఎక్కిన వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతారు. పింఛన్కి వెళ్ళి ఇచ్చిన వాళ్ళే వాళ్ళే వాళ్ళ నోటి ద్వారా చెప్తున్నారు, మంచి పథకం పెట్టారమ్మ, మహిళలకి ఒక మంచి ప్లస్ అయ్యే పథకం ఏంటంటే ఇది బస్సు ఫ్రీ, మాకు మంచి పథకం పెట్టారు, చాలా మంచి పథకము, చాలా సేఫ్, ఊర్లకు వెళ్ళడానికి, ఎక్కడికైనా వెళ్ళడానికి, షో ఎక్కడికైనా చిన్న చిన్న వ్యాపారస్తులు వెళ్ళడానికి కూడా మంచి పథకం అని మంచి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ప్రజలైతే. ఇప్పటికే హ్యాపీగా ఎంజాయ్గా హ్యాపీగా ఉన్నారు.
మేడం, మీరేం ప్రభుత్వ పనితీరు బాగుంది, డెవలప్మెంట్ చేస్తామని చెప్పి మీరు చెప్తున్నారు.
అది
మరి వైసీపీలు ఎందుకని మేడం అలా ప్రభుత్వం మీద బురద జల్లే రాజకీయాలు చేయటం, అసలు ఏమీ చేయట్లేదని చెప్పి దుష్ప్రచ ప్రచారాలు చేయటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళకేముంది అండి ఇంకా పని? ప్రభుత్వం గురించి ఇంకా బాబు గారు చేసే పనులు వాళ్ళు చూడలేక, ఓర్చలేక వాళ్ళు ఏదో ఒకటి చెప్పుకుంటూ పోవాలి కదా. ఒక ఒక మంచి పని చేస్తుంటే ఆ మంచి పనిని ముందుకు సాగనివ్వరు ఎవరైనా కూడా, ప్రపంచమే అలాగుంది. అలాంటిది బాబు గారు ఒక మంచి పని చేస్తూ ఉంటే ఆ మంచి పనికి ఆహ్, అడ్డేసే వాళ్ళు చాలామంది ఉంటారుగా. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు మరి వైసీపీ నాయకులు వీళ్ళందరూ ఇలా బురద జల్లడానికి రెడీగా ఉంటారు. అంతే తప్ప ఇవన్నీ పట్టించుకుంటే వీళ్ళ గురించి పట్టించుకుంటూ మనం వెళ్ళడం మనకు అవసరం లేదు. మన పని ఏంటో మనం చేసుకుంటూ పోతుంటే మన పథకాలన్నీ ఆహ్, అన్నీ అమల్లోకొచ్చినియి, అన్నీ ప్రశాంతంగా జరుగుతున్నాయి. వీళ్ళ మాటలు మనం పట్టించుకోవాల్సిన కూడా అవసరం మనకు లేదు.
మేడం
వీళ్ళెంత బురద జల్లినా కూడా మనకు అవసరం లేదు అది.
మరి నిరు నిరుద్యోగుల గురించి చూసుకుంటే చంద్రబాబు వచ్చాక మన రాష్ట్రం మొత్తం యువతకి అసలు ఏమీ పట్టించుకోవట్లేదు, నిరుద్యోగులు ఎక్కువైపోయారు మన రాష్ట్రంలో అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. రీసెంట్గా చూసుకుంటే కూడా మొన్న మెగా డిఎస్సి రిలీజ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అది కూడా బాగుందండి. మెగా డీజీగా అనేది. నిరుద్యోగులు కూడా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు కూడా బాగా ఆహ్, ఇదిగా ఉంటున్నారు. ఆహ్, అంటే నిరుద్యోగులు కూడా ఒక ఇదిగా ఉన్నారు. ఎవ్ ఒక్కళ్ళు కూడా బాధపడకూడదు. ఎక్కడైనా ఏ విధంగా ఎక్కడ ఎవ్వరు బాధపడకూడదు అనే ఇదిగా ఉంటున్నారు కాబట్టి చంద్రబాబు గారు ఏదైనా చేస్తున్నారు. ఇది మేము చెప్పగలుగుతాం. అంతేగాని అసలు ఎవ్వరికి ఏది ఎవ్వరికి ఏ కష్టం లేదండి. వీళ్ళ మాటలకి అసలు మేము చెప్పడానికి కూడా ఇది లేదు. మా పనులైతే బాగా జరుగుతున్నాయి. మా బాబు గారు వచ్చిన తర్వాత మా పనులన్నీ ని హ్యాపీగా జరుగుతున్నాయి. ఒక పథకం ఆగట్లా, ఏది ఆగట్లా, మాకు బాగా జరుగుతుంది అది. ప్రజల్లోకెళ్ళి మీరు అడగండి. అడ వాళ్ళు చెప్పే స్పందనని బట్టి మీకే అర్థమవుతది అది.
అంటే మేడం రేపు జరగబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా మీలాంటి మహిళలే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కోరుకుంటున్నారు, ఈ పదిహేను నెలల పరిపాలన మహిళలకు నచ్చలేదు అని చెప్పి కూడా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. ఏం చెప్తారు మరి? నిజంగా మీరు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కోరుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరైనా కోరుకోలేరండి. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత జ జ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్ని పథకాలు అమల్లోకి ఈయన వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు కూడా అవ్వలేదు. పద్ పద్నాలుగు నెలల్లోనే అన్ని సి సూపర్ సిక్స్ పథకాలన్నీ ఓపెన్ చేశారు. అలాంటిది ఆయన మళ్ళీ ఆయన ఆయనే రావాలని కోరుకుంటారు. మహిళలకి మంచి ప్లస్ చేసిన పథకాలు ఇవన్నీ. ఇవి ఇప్పుడు మహిళలు ఇన్ ప్రతి ఒక్కరికి అండగా నిలబడేది, బ- ప్రతి ఒక్కరికి అండగా ఉండడానికి మహిళకి ఇంట్లో ఎక్కడైనా స్థాయిని ఇచ్చి బ- ఒక ఒక స్థాయినిచ్చింది ఎవరంటే బాబుగారే. మహిళలకి ధైర్యంగా నిలబడే స్థాయి అయినా ఏదైనా ఇచ్చింది అది చంద్రబాబు గారే. బాబు గారు తప్ప మహిళలందరూ ఇప్పుడు ఒక ని- ని- గట్టిగా నిలబడుతున్నారంటే బాబు గారి ధైర్యం వల్లనే మహిళలు బాగా నిలబడి కొంచెం బయటకు వస్తున్నారు. ఏదైనా పరి పని చేయడానికైనా వర్క్ చేయడానికైనా బయటకు వస్తున్నారు. కానీ మొన్న గత ప్రభుత్వంలో ఏదైనా పని చేయడానికి బయటికి రావడానికి గంజాయి బ్యాచ్, ఆ గంజాయి బ్యాచ్ మొన్న ప్రభుత్వంలో గంజాయి బ్యాచ్ ఇప్పుడు దాకా అరికట్టడానికి మా బాబు గారికి ఇప్పుడు దాకా టైం పడుతూనే ఉంది. ఇంకా ఆ గంజాయి బ్యాచ్ని అరికడుతూనే ఉన్నారు. కొంచెం దాకా అరికట్టించారు, పర్వాలేదు, ఇప్పుడు కంటిన్యూ అయింది, ఇంకా కంటిన్యూ చేస్తారు. ఇంకా మహిళలు భయపడడానికి ఏది ఉండదు. సాధ్యంగా బయటకు నిలబడి పనులన్నీ చేయించుకుంటారు, అండగా ఉంటారు బాబు గారు. మాకైతే ధైర్యంగా ఉంది. మహిళలు ఎవ్వరు జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ రావాలని ఎవ్వరు కోరుకోరు. ఎందుకంటే ఇలాంటి మంచి సూపర్ సిక్స్ పథకాలు ప్ర- ప్రతి పథకం కూడా మహిళలకి పెట్టిన వాళ్ళు మహిళలు ఎవరైనా బాబు గారు కోరుకోవాలనుకుంటారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకోవాలని ఎవరైతే మహిళలు అనుకోరు. ఇది సాధ్యం.
మేడం ఫైనల్గా అయితే ఇంకా వైసీపీ పార్టీని రానివ్వరంటారా మీరు? అంటే మీ పట్టంగా అంటే నడుము బిగించేసిన డైలాగ్ ఉంటుంది కదా, ఆ వేలో చూసుకోవచ్చా మరి?
ఆ వేలో చూసుకోవచ్చండి. ఇంకా వచ్చే సమస్య కూడా లేదు.
ఓకే.
బాబు గారిది ఇంకా నెక్స్ట్ బాబు గారే, ఎప్పటికైనా బాబు గారే. మేము చెప్పే సమాధానానికి, ఆయన చేసే పనికి, ఆయన చేసే పనితీరుకి, ప్రతి దానికి ఎప్పటికైనా బాబుగారే. ఇలాంటి పనులు చేస్తుంటే బాబుగారు రాక ఎవరొస్తారండి? ఎప్పటికైనా బాబుగారే. రేపు
మేడం మరి లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది అసలు?
లోకేష్ గారికి ఇంకా చెప్పలేము చెప్పలేమండి అర్హులు. ఇంకా ఆయన అంతకు మించిపోయారు. బాబు గారి కంటే అంతకు మించి అన్నట్టుగా సినిమా డైలాగులు ఉంటాయి కదా, దానికి మించిపోయారు లోకేష్ గారు.
అంటే తర్వాత బాబు గారి తర్వాత లోకేష్ గారు సీఎం స్థాయి అవుతారా లేక ఏం చెప్తారు? అంటే పార్టీని నిలబెడతారా లోకేష్ గారు?
అవ్వచ్చండి, అవ్వచ్చు, నిలబడతారు. ఆయన ఉండడం వల్లే అంత యువగళంలో అంత నిలబడి ఆయన అంత చేశారు కాబట్టి, అంటే లోకేష్ గారు ఉండడం వల్లే అంత పాదయాత్రలో అంత యువగళం చేయబట్టే ఆయన పార్టీని ఈరోజు నిలబెట్ట. ఆయన ఆయన తండ్రి బాబు గారు జైల్లో ఉంటే కూడా ఈయన ఈరోజు నిలబడ్డారంటే లోకేష్ గారు ఉండడం బట్టే ఈరోజు ఉన్నారు. అది కన్ఫామ్గా చెప్పగలుగుతాం. లోకేష్ గారు ఉండగా అన్న లోకేష్ సార్ గారు ఉండడం బట్టే మాకు ఈరోజు పార్టీ నిలబడింది. రేపు ఫ్యూచర్లో కూడా లోకేష్ సార్ గారు అవ్వచ్చు కూడా సీఎం సార్.